Vrushabha Rashi Phalithalu. ఈ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడు వాహనకారకుడు, వివాహకారకుడు, గృహకారకుడు, దాంపత్య సమస్యలకు కారకుడు, ఫ్యాక్టరీలు, స్టీలు, గ్లాస్ సంబంధించినటువంటి గ్రహం. శుక్రుడు బలంగా ఉంటే దాంపత్య సుఖం బాగా ఉంటుంది, వ్యవహారం బాగుంటుంది. ఈరోజు వీరికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో విజయం అనేది సాధించగలరు. పెద్దల సలహాలను పాటిస్తూ ఉండటం వలన మీకు మంచి జరుగుతుంది. వివాహ సంబంధం కుదిరేటువంటి అవకాశం కలదు. నూతన వ్యాపారం ప్రారంభించాలనుకున్న ఆ యొక్క వ్యాపారంలో మంచి ఫలితాలు అనేటివి రాగలవు. దానిని ప్రారంభించడం వలన భవిష్యత్తులో మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. స్థలం కొనుగోలు చేసేటువంటి ప్రయత్నంలో ఉంటారు. స్నేహితులు, బంధువులతో కలిసి ఎక్కువగా గడపగలరు. సినీ రాజకీయ రంగం వారికి, వాణిజ్య వ్యాపారులు, చిరు వ్యాపారులకు అనుకూలమైనటువంటి ఒక గ్రహస్థితి అనేది కలదు. శుభగ్రహస్థితి వలన అందరూ సంతోషంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా ఫ్రాన్స్, అమెరికా, ఇండోనేషియా మరియు దుబాయ్ ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహస్థితి బావుగా ఉన్నందున మంచి శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్.